ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ప్రియమైన వాళ్ళరా, అందరు బాగున్నారా? యేసుక్రీస్తు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఈరోజు మీతో పంచుకున్న విషయం ఏమనగా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మరి మొదటి మానవుడు అయినటువంటి ఆదాము, వారి యొక్క భార్య హవ్వ, వారికి మొదట మరి వారి కుమారులు గురించి ఈరోజు మీతో ప్రస్తావించాలని ఆశపడుతున్నాను. ఆదాము హవ్వకు కయీను అనేటువంటి కుమారుడు పుట్టాడు. తర్వాత హేబేలు అనేటువంటి కుమారుడు పుట్టాడు. అంటే మొదటి సంతానం వీరు. ఆదామును హవ్వను మరి దేవుడు సృజించాడు. తర్వాత కయీను హేబేలు తల్లి గర్భము నుండి జన్మించినటువంటి మొదటి మానవులు. ప్రియమైన వాళ్ళ, విచారకరమైన విషయం ఏమనగా హేబేలు చంపబడ్డాడు. భూమిపైన మొదట ఎవరు చంపబడ్డారంటే హేబేలు చంపబడ్డారు కయీను చేతిలో. ఈ భూమి మీద మొదటి హంతకుడు ఎవరంటే కయీను. ఎందుకు చంపాడు అనేది, ఒక మనిషిని చంపాడంటే ఎంత ద్వేషము, ఎంత పగ, ఎంత ప్రతీకారం ఉన్నది, ఎందుకు చంపవలసి వచ్చింది కయీను అనేటువంటి విషయాన్ని కొన్ని విషయాలు మీ ముందు ప్రస్తావించాలని ఆశపడుతున్నారు. ప్రియమైన వాళ్ళారా, నేను చెప్పేటువంటి విషయము ఆది కాండము 4వ అధ్యాయంలో 1వ వచనం నుండి మరి 14వ వచనం వరకు ఉంటుంది. ప్రియమైన వాళ్ళారా, అయితే ఆదాముకు ఇద్దరు కుమారులలో కయీను ఆయన వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. హేబేలు గొర్రెల కాపరిగా ఉండేవాడు, గొర్రెల మందను కాస్తూ ఉండేవాడు. అయితే వారు దేవునికి అర్పించారు. ఏమర్పించారు ప్రియమైన వాళ్ళంటే, ఆయన మరి వ్యవసాయం చేస్తున్నాడు కాబట్టి ఆయన పండినటువంటి పంటలో కొంత భాగాన్ని దేవునికి అర్పించాడు. హేబేలు అయితే చిన్నవాడు, ఆయన గొర్రె మందల నుండి కొన్ని తొలుచులు పుట్టినటువంటి శ్రేష్టమైన ఆ యొక్క వాటిని తీసుకొచ్చి బలిగా అర్పించడం జరిగింది. అయితే విచారకరమైన విషయం ఏంటంటే, దేవుడు కయీను యొక్క అర్పణను అంగీకరించలేదు, హేబేలు అర్పణను అంగీకరించాడు. అయితే హేబేలు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే ప్రియమైన వాళ్ళరా, ఊపిరి అనే అర్థం వస్తుంది, ఊపిరి. అయితే మరి కయీనుకి కోపం వచ్చింది.
అసలు మరి ఇద్దరు వారి వారి చేస్తున్నటువంటి పనిని బట్టి, వారికి ఉన్నటువంటి సంపాదన బట్టి దేవునికి ఇచ్చారు కదా. ఒకరు గొర్రెలను ఇచ్చారు, మరొకరు పంటనిచ్చారు. ఎందుకు దేవుడు ఒకరిని అర్పణను అంగీకరించి మరొకరి అర్పణను తిరస్కరించాడు? ఈ రోజుల్లో చాలామంది ప్రార్థన చేస్తూ ఉన్నారు, అందరికీ జవాబు రావడం లేదు. చాలామంది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నారు, చాలామంది ఆరాధన చేస్తూ ఉన్నారు, చాలామంది యొక్క పాటలు పాడుతూ ఉన్నారు, చాలామంది చక్కని వాక్యం చెప్తా ఉన్నారు, చాలామంది దేవుళ్ళు సాగుతూ ఉన్నారు. కొంతమందికి జవాబు వస్తుంది, కొంతమందికి జవాబు రావటం లేదు. ఎందుకు, తేడా ఎక్కడ వచ్చింది అనేటువంటి విషయాన్ని మనము ప్రశ్నించుకోవాలి ప్రియమైన వాళ్ళరా. దేవుడు పక్షపాతి కాదు. మరి ఎందుకు, ఎక్కడ లోపం జరిగింది? కయీను విషయంలో వచ్చినటువంటి కయీనుకు ఉన్నటువంటి లక్షణం ఏంది అనేది మనము కొద్దిగా తెలుసుకుందాం ప్రియమైన వాళ్ళను. 4వ అధ్యాయంలో 5వ వచనంలో కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు, కాబట్టి కయీను మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకునగా. అయితే ఈ యొక్క 5వ వచనాన్ని బట్టి కయీను కోపస్థుడు అని అర్థమవుతుంది. ఆయన మిక్కిలి కోపం కలిగిన వాడు. ఆయన ముఖం చిన్నబుచ్చుకున్నాడు. ప్రభువా, నేనేం తప్పు చేశానో, నా అర్పణను ఎందుకు మీరు అంగీకరించలేదు, నా లోపాన్ని నేను సరిచేసుకుంటాను అని ప్రభు సన్నిధిలో అడిగే మనసు ఆయనకు లేదు. అలిగిపోయేవారు కొంతమంది ఉట్టిని అలిగిపోతారు, ఒక మాట చెప్పంగానే అలిగిపోతారు. వారు ఏదైనా తప్పు చేస్తే ఇది కాదా ఇది చేయి అంటే ఎమ్మటి అలిగిపోతారు. నాకు చెప్తారా అంటే ఆయన తప్పు చేసినా కూడా చెప్పొద్దు. ఇతరులు తప్పు చేస్తే ఒక మాట చెప్తే, ఈ రోజులో స్కూల్లో కూడా ఒక విద్యార్థి తప్పు చేస్తే ఒక ఉపాధ్యాయుడు కొడితే ఎంతో తప్పు. కుటుంబంలో కూడా భార్య తప్పు చేసినా భర్త తప్పు చేసినా ఒక తప్పు చేస్తే ఇది తప్పయా ఇది ఒప్పు అంటే కోపము. ఇలాంటి మన తప్పు ఏదైనా ఉంటే ఇతరులు చెప్పినప్పుడు ఆ తప్పుని సరిచేసుకునే అలవాటు మనలో ఉండాలి. అంతేకాని తప్పు చెప్పిన వారిని బట్టి మనం వారి మీద అలిగిపోవడమో, వారి మీద ముఖం మరి కోపగించుకోవడమో, ముఖం చిన్నబుచ్చుకోవడమో మరి అలా చేయకూడదు. మరి ఇక్కడ హేబెల్ అయితే ఏం చెప్పలేదు కయీను గురించి, కానీ దేవుడు అంగీకరించలే. కాబట్టి దేవుడు ఏమి చేయలేక ఆయన హేబెల్ మీద పగబడ్డాడు ప్రియమైన మనం. అయితే తన సొంత తమ్ముడు అయినటువంటి హేబెల్ మీద ఆయన కోపాన్ని పెంచుకున్నాడు. కోపం పెంచుకుని యెహోవా కయీనుతో నీకు కోపమేలా, ముఖము చిన్నపుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకునవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉన్నదని నీ ఎడల దానికి వాంఛ కలుగునని నీవు దానిని ఏలుదువనెను. దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ హేబెలు ఏం మాట్లాడలేదు. ఇక్కడ దేవునికి కయీనుకు ఉన్నటువంటి సంబంధం, ఇక్కడ హేబెల్కి ఎలాంటి సంబంధం లేదు. దేవుడు ఒక మాట చెప్పాడు, నీవు సత్క్రియలు చేస్తే తల ఎత్తుకొని ఉంటావు. నువ్వు సత్క్రియలు చేయకుండా, నువ్వు మంచి పనులు చేయకుండా చెడు పనులు చేస్తూ ఉంటే, నీలో దుష్టక్రియలు ఉంటే, అలాంటి దుష్టక్రియలతోటి నువ్వు అర్పిస్తున్న అర్పణ ఎలా దేవుడు అంగీకరిస్తాడు? ప్రియమైన వాళ్ళరా, నువ్వు దేవుని బలి అర్పించడానికి వెళ్ళినప్పుడు, నువ్వు స్తోత్ర బలులు అర్పించడానికి వెళ్ళినప్పుడు ఆ బలిపీఠం మీద నీ అర్పణను అక్కడే పెట్టి నువ్వు ఎవరితో సమాధానం లేవో వారితో వెళ్ళి ముందుకు సమాధానపడు. అప్పుడు ఆ సమాధానకర్త అయినటువంటి దేవుడు నీ స్తోత్ర బలులు మరి నీకు స్తుతులు ఆయన అంగీకరిస్తాడు. ప్రియమైన వాళ్ళరా, అయితే కయీనులో ఆయనలో సత్క్రియలు లేవు, సత్క్రియలు లేదు. ఎవరి జీవితంలో సత్క్రియలు లేదో వారి దగ్గర ఏముంటుందట? పాపము పొంచి ఉంటుంది. దుష్ట హృదయం ఎవరిలో ఉంటుందో, సత్క్రియలు ఎవరిలో లేదో వారి దగ్గర ఎవరంటారో, వారి దగ్గర వారి వాకిట ఎవరంటారు? పాపము పొంచి ఉన్నది. ఆ పాపముకు వారి మీద వాంఛ కలుగుతుంది ప్రియమైన వాళ్ళరా. కాబట్టి దుష్ట హృదయం ఉన్నవారికి, దుష్ట మాటలు చెప్పేవారి దగ్గర, చెడు తలంపులు తలిచే వారి దగ్గర, చెడు మాటలు మాట్లాడే వాళ్ళ దగ్గర ఎవరుంటారు ప్రియమైన వాళ్ళ? పాపం పొంచి ఉంటుంది. మరి పాపము పొంచి ఉంటుంది కాబట్టి అలాంటి అర్పణ దేవుడు ఎలా అంగీకరిస్తాడు అంటే, మరి కయీనులో ఏం లోపం ఉంది? ఆయనలో మరి బాగా కోపిష్టి, తర్వాత ఆయనలో సత్క్రియలు లేదు, తర్వాత ఆయన దగ్గర పాపము పొంచి ఉన్నది. కావున ఆయన అర్పణ దేవుడు అంగీకరించలేదు ప్రియమైన వాళ్ళరా. హేబెలు అర్పణను దేవుడు అంగీకరించాడు. అయితే మరి తమ్ముడైన హేబెలు మరి ఆయన పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపేను. ఒక వ్యక్తిని చంపాడండి, ఒక వ్యక్తిని చంపాడు. పొలములో అక్కడ నిర్మనుష్యంగా ఉన్నారు, ఎవరు లేరు. మరి ఫస్ట్ ఆయన చంపాడు. ఎంత దుర్మార్గుడు!
హంతకుడు హేబెలు ఏ తప్పు చేయలేదు, హేబెలు ఏది నిందించలేదు, అయినను ఆయన మీద పడి చంపాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో కొన్ని సందర్భాల్లో మనం ఏ తప్పు చేయకున్నానో, ఏ నేరం చేయకున్నానో కొంతమంది మన మీద వచ్చి తిరుగుబాటు చేసి మనల్ని చంపుతారు, మనల్ని హింసిస్తారు, మన మీదనే నిందలు మోపుతారు, మనల్ని దూషిస్తారు, మనల్ని హింసిస్తారు. ఈ విధంగా ఎంతోమంది జీవితంలో ఉన్నది. ప్రియమైన వాళ్ళారా, వారు అనుకోని ఉండొచ్చు, అయ్యో నేనేం తప్పు చేయలేదే, ఎందుకు ఈ హింస, ఎందుకు ఈ నిందలు, ఎందుకు ఈ అవమానములు అని వాళ్ళు చాలా బాధపడుతూ ఉండొచ్చు. ప్రియమైన వాళ్ళారా, కయీనైతే తన తమ్ముడిని చంపాడు, కానీ తమ్ముడు ఏమి చేయలేకపోయాడు. చివరికి తమ్ముడు హేబెలైతే ఏమి మాట్లాడినట్టుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లేదు. కానీ తమ్ముడైనటువంటి హేబెలు ఎప్పుడైతే చంపబడ్డాడో ఆయన రక్తం అంటే దేవునికి మొర్ర పెట్టిందట. ప్రియమైన వాళ్ళారా, ఆయన రక్తము, ఆయన అర్పణను దేవుడు అంగీకరించాడు. ఆయన రక్తము దేవునికి మొర్ర పెట్టింది. కావున ప్రియమైన వాళ్ళరా, ఆయన రక్తము ఆయనకు మొర్రపెట్టినట్టయితే హేబెలు ఎక్కడున్నాడు ప్రియమైన వాళ్ళరా? దేవుని సన్నిధిలో ఉన్నాడని అర్థము. కానీ పగతో ప్రతీకారంతో రగిలిపోయిన కయీను దేశదిమ్మరిగా శాపగ్రస్తుడిగా మిగిలిపోయాడు చరిత్ర గ్రంథాల్లో. ప్రియమైన వాళ్ళరా, నువ్వు నీతిగా, న్యాయంగా, యథార్థంగా ఉన్నప్పుడు నీ మీద నిందలు అవమానాలు వచ్చినట్టయితే నువ్వు సహించిన పర్వాలేదు, కానీ ఒక దినమున దేవుని సన్నిధిలో నువ్వు ఉంటావు హేబెలు వలె. నువ్వు కృంగిపోను అవసరం లేదు. నీ పక్షాన దేవుడు ఉంటాడు, నీ పక్షాన పరిశుద్ధాత్ముడు కార్యం చేస్తాడు. కావున ప్రియమైన వాళ్ళరా, కష్టాలైనా నష్టాలైనా ఇరుకులైనా ఇబ్బందులైనా నీతికి న్యాయంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ప్రభు ఇట్టి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.